పశ్చిమ బెంగాల్ Kolkata రాష్ట్రం ఆర్జీకర్ ఆసుపత్రి. ఈ ఆసుపత్రి ఎంత ఫేమస్ అంటే తెలంగాణ హైదరాబాద్లోని ఒక నిమ్స్ ఆసుపత్రి, ఒక ఉస్మానియా, ఒక గాంధీ ఆసుపత్రి అంత ప్రసిద్ధి చెందిన ఆసుపత్రి. ఇందులో రోజుకి కొన్ని వేల మంది చికిత్స కోసం వస్తుంటారు. కానీ అలాంటి ఆసుపత్రిలో అత్యంత దారుణమైన ఘటన చో చోటు చేసుకోవడం కూడా దీని పట్ల లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి. దేశవ్యాప్తంగా ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు చెలరేగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు ఒక వ్యక్తి ఇంత దారుణానికి పాల్పడ్డాడు, ఆ వ్యక్తి ఎవరు అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతోంది. ఇక సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఒక పీజీ ట్రైనీ డాక్టర్ని హత్య చేసి అత్యంత దారుణంగా మానభంగం చేసి హత్య చేశాడు అనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ సంజయ్ రాయ్కి Kolkata లోని ఆర్జీకర్ ఆసుపత్రికి ఏంటి సంబంధం అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతోంది. ఈయనెవరు? ఒక పేషెంటా, పేషెంట్ తాలూకు బంధువా, లేకపోతే ఆర్జీకర్ ఆసుపత్రిలో సిబ్బందా అనే అంశం పట్ల చర్చ జరుగుతోంది. ఇక మన తెలంగాణలో పోలీసులకు సహాయకులుగా హోంగార్డులు ఉంటారు. కలకత్తా ఇక్కడ అక్కడ కూడా Kolkata లో కూడా ఇదే సంజయ్ రాయ్ని పోలీసులు ఆ పోలీసులకు సహాయకుడిగా నెలకు పన్నెండు వేల జీతం ఇచ్చి ఆయన పెట్టుకున్న పరిస్థితి. ఇక ఈయన విధులు ఆర్జీకర్ ఆసుపత్రిలో నిర్వహిస్తుంటారు. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఆయన ఆర్జీకర్ ఆసుపత్రిలోనే పనిచేస్తూ ఉంటాడు. అక్కడ పేషెంట్లకు కానీ, అక్కడ ట్రాఫిక్ జామ్ అయినా కానీ, ఇంకా ఇతర సమస్యలు వచ్చినా ఆయన వచ్చి అక్కడ ఆ సమస్యని తనకు తన పరిధిలో పరిష్కరించేందుకు కూడా ఆయన విధులను నిర్వహిస్తుంటారు. ఇక హత్య ఉదంతం జరిగి మానభంగం జరిగిన రోజు నైట్ డ్యూటీలో ఉన్న ఈ సంజయ్ రాయ్ దీనికి ఆ అమ్మాయిని ఆ రెండు గంటలకి ఏదైతే సెమినార్ రూమ్లోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఈ హత్యకు పాల్పడ్డాడు ఇదే సంజయ్ రాయ్ అనే ఒక చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎవరి సంజయ్ రాయ్ అనే అంశం పట్ల కూడా లోతైన చర్చ జరుగుతోంది. Kolkata అక్కడ స్థానికుడు ఈయన సంజయ్ రాయ్. అయితే ఈ మొత్తం ఉదంతాన్ని జరిగిన తర్వాత కూడా ఏం చేస్తారు మీరంతా, మహా అయితే నన్ను జైల్లో పెడతారు అని ఒక చాలా సులభంగా చాలా ఈజీగా మాట్లాడిన పరిస్థితి. ఇక చట్టాలంటే భయం లేదు, శిక్షలంటే భయం లేదు, కోర్టులంటే అసలే భయం లేదు అనే కోణంలో ఈయన చేసిన వ్యాఖ్యలు కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈయన పెదవి విప్పితే, నోరు తెరిస్తే ఎంతమంది ఈ ఉదంతంలో పాల్గొన్నారు, ఆ అమ్మాయిని ఎంత కిరాతకంగా హత్య చేసి అరాచకం చేశారు, ఆ అత్యాచారం చేసి హత్య చేశారు అనే అంశం పట్ల కూడా సంజయ్ రాయ్ నోరు మెదిపితే కనుక, పెదవి విప్పితే కనుక కొన్ని వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇదే సంజయ్ రాయ్ని అదుపులో తీసుకున్నారు Kolkata పోలీసులు, విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈయన గనక ఈయనతో గనక వాస్తవాలు చెప్పించగలిగితే ఇక ఆ అమ్మాయి కుటుంబానికి కానీ ఆ అమ్మాయికి కానీ ఆ అమ్మాయికి కానీ న్యాయం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.